హాయ్ అండి, welcome to Amogham by Aparna. ఈరోజు మనం స్ట్రీట్ స్టైల్ ముంత మసాలా ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం నేను క్రిస్పీగా ఉన్న మరమరాలను ఒక గిన్నెలో యాడ్ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఆనియన్ యాడ్ చేస్తున్నానండి. నేను బాగా సన్నగా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక పెద్ద టమాటాను కూడా బాగా సన్నగా స్లైస్ చేసుకుని యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి వేయించుకున్న పల్లీలు యాడ్ చేస్తున్నానండి. నేను ఇంట్లోనే చేసే ముందే ప్రిపేర్ చేసుకున్నానండి కార్న్ఫ్లెక్స్ని. ఇంట్లో ఫ్రై చేసుకున్న కార్న్ఫ్లెక్స్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులో రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నానండి. నేను ఒక హాఫ్ స్పూన్ దాకా యాడ్ చేశానండి రెడ్ చిల్లీ పౌడర్ని. నెక్స్ట్ ఇందులో ఒక గ్రీన్ చిల్లీ యాడ్ చేశానండి. పిల్లలు తినరని ఊరిక టేస్ట్ కోసమే యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులో కొంచెం కొత్తిమీర వేసి బాగా పట్టించాలండి మసాలా అంతా మరమరాలకి. కార్న్ఫ్లెక్స్ కూడా క్రిస్పీ టెక్స్చర్ అంతా మసాలాలకు పడుతుందండి మనం మిక్స్ చేసుకోవడం వల్ల. బాగా ఆనియన్ టమాటా తడితోనే సరిపోతుందండి మ్యాక్సిమం. అంతా కలిపేసుకోవాలండి. మసాలా అంతా కలుపుకున్నాక నెక్స్ట్ ఇందులోకి లెమన్ యాడ్ చేస్తున్నానండి. నేను రెండు పెద్ద సైజు నిమ్మకాయలు యాడ్ చేశానండి. పులుపు ఎక్కువ ఇష్టపడే వాళ్ళు కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. మిరపకాయ బజ్జీ కానీ అరటికాయ బజ్జీ కానీ యాడ్ చేసుకున్నా చాలా బాగుంటుందండి ఇందులోకి. నెక్స్ట్ ఇందులోకి నేను కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. సేవ్ కూడా ఒక టూ స్పూన్స్ దాకా యాడ్ చేశానండి నేను. మసాలా అంతా కలి కలుపుకోవాలండి అంతా కలిసేదాకా. మసాలా రెడీ అండి. నేను తినే ముందు మళ్ళీ ఫైన్గా చాప్ చేసుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేస్తున్నానండి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశానండి. కొన్ని వేయించుకున్న పల్లీలు కూడా యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులో కొన్ని కార్న్ఫ్లెక్స్ కూడా క్రష్ చేసుకున్నానండి. స్ట్రీట్ స్టైల్ ముంత మసాలా రెడీ అండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching us అండి. Please follow Amogham by Aparna, like, share, subscribe. Thank you అండి.